నాకెవరైతే కీడు చేయాలనుకుంటున్నారో, నాకెవరైతే కీడు చేశారో, నాకెవరైతే నష్టం కలిగించారో, నన్ను ఎవరైతే కష్టపెడుతున్నారో, నన్ను ఎవరైతే శత్రువులుగా భావించి తరుముతున్నారో, నన్ను ఎవరైతే వేధిస్తూ ఉన్నారో వారందరికీ ప్రతిదండన చేసే దేవుడు నా దేవుడు. కేవలము నా నిమిత్తం ప్రతిదండన చేస్తాడు దేవుడు అని సాక్ష్యం ఇస్తున్నాడు. ఓ సహోదరుడా, ఇతరుల చేతిలో నష్టపోయావా? మోసపోయావా? ఇతరుల చేత కీడు చేయబడ్డావా? అనేకులు నిన్ను నీపై లేచి నిన్ను నిందించి హింసించి చెడ్డగా నిన్ను చిత్రించారా? అయితే నీ నిమిత్తం, నీ నిమిత్తం నీ దేవుడు, నువ్వు నమ్ముకున్న ఆ యేసు ప్రభువారే, మన దేవుడే, నా దేవుడే ప్రతిదండన చేయబోతున్నాడండి. మనం పోట్లాడాల్సిన పని లేదు, మనము వారితో పోరాడాల్సిన అవసరం లేదు. ఊరక నిలుచుండి చూ.